ఏసికా బ్రేకింగ్ చూస్తున్నాం. nellore జిల్లాకు చెందిన లేడీ డాన్ అరుణపై పోలీసు అధికారులు PD Act నమోదు చేశారు. కోవూరు మండలం పెద్దపడుగుపాడు గ్రామం కేఆర్ఆర్ నగర్కు చెందిన అరుణ గత ప్రభుత్వంలో అనేక నేరాలకు పాల్పడింది. రౌడీ షీటర్ శ్రీకాంత్ పేరోల్ విషయంలో అరుణ నేర సామ్రాజ్యం వెలుగులోకి వచ్చింది. అరుణ చేసిన నేరాలపై కోవూరు, నవాబ్పేట, Vedayapalem పోలీస్ స్టేషన్తో పాటు విజయవాడలో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసినట్లు కేసు నమోదైంది. కోవూరు పోలీసులు అరుణపై ఇప్పటికే రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఇంత నేర చరిత్ర కలిగిన అరుణపై PD Act ప్రయోగించేందుకు కలెక్టర్ హిమాంశు శుక్లాకు ఎస్పీ అజిత్ వేజెండ్ల ప్రతిపాదనలు పంపగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కోవూరు పోలీసులు అరుణపై PD Act నమోదు చేశారు. ఇక ఇదే విషయంపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ నాగతేజ అందిస్తారు. Yes Nagateja,
Thank you Nani. ఏదైతే కూడా ఇటు nellore జిల్లాకు చెందినటువంటి లేడీ డాన్ అరుణపై కూడా పోలీసులు ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా నమోదు చేసినట్టు తెలుస్తుంది.
yes చెప్పండి.
గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అరుణ కూడా పార్టీ అండదండలతో కావచ్చు, అప్పటి రాజకీయ నేతల యొక్క అండదండలతో కూడా అనేక అరాచకాలకు పాల్పడిందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కావచ్చు, దాడులు తెగబట్టడం, ప్రత్యేకించి గంజాయి వంటి మాదక ద్రవ్యాల సప్లైలో కూడా అనేక అంశాల్లో కూడా కీలకంగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీకాంత్ ఫిరోల్ విషయంపై కూడా అనేక అవినీతి అరాచకాలు కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూడా బయటపడిన నేపథ్యంలో ఇప్పటికే పలు స్టేషన్లో కూడా ఈమెపై రౌడీ షీట్ కావచ్చు, ప్రత్యేకంగా కేసులు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే అరుణ నేర సామ్రాజ్యం ఒక్కొక్కటిగా వెలుగులోకి రావడం, ప్రత్యేకించి బాధితులు కూడా ధైర్యంగా ఆమె చేసిన అరాచకాలపై కూడా గళాన్ని విప్పిన పరిస్థితి కూడా మనం చూస్తాం. ఏదైతే అరుణ చేసినటువంటి నేర సామ్రాజ్యంపై ఇప్పటికే ఇటు కోవూరు, నవాబుపేట, Vedayapalem పోలీస్ స్టేషన్తో పాటు విజయవాడలో కూడా ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఇలాంటి మోసాలకు ఆమె బరితెగించి కూడా చేసే నేపథ్యంలో బాధితులు కూడా ఇప్పటికే పలు స్టేషన్లో కూడా పోలీసులు చేసిన నమోదు కేసుపై కూడా దర్యాప్తు వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆమె nellore లో కావచ్చు, పలు స్టేషన్లు ఇప్పటికే ఆమె రిమాండ్ ఖైదీగా కూడా జైలు శిక్షని అనుభవిస్తున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. అయితే ఇక ఇటీవల కాలంలో కూడా nellore జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కావచ్చు, జిల్లాలో జరుగుతున్న ఘటనలపై కూడా పోలీసులు రౌడీ షీటర్లు కావచ్చు, ఇలాంటి నేర సామ్రాజ్యానికి పాల్పడుతున్న వారిపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. ప్రత్యేకించి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులతో కూడా పూర్తి స్థాయిలో వారిని ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ కూడా వంటి అంశాలపై కూడా పూర్తి స్థాయిలో ఆ వ్యక్తుల పరిస్థితి కనిపిస్తుంది. గత 3 రోజులుగా కూడా జిల్లాలో ఐజీ కూడా శిక్ష వేశారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి రౌడీ గ్యాంగ్, అల్లరి మొక్కలు, గంజాయి గ్యాంగ్ బ్యాచ్లు, వీరి వెనక ఎవరైతే ఉన్నారో పొలిటికల్ లీడర్స్ అయినా సరే, మరోవైపు పోలీసులు వారికి సహకారంగా ఏదైతే వారికి అధికారులు సహకరిస్తున్నారో ఇలాంటి వారిపై కూడా పూర్తిగా దృష్టి సారించారు. ప్రత్యేకించి నేర చరిత్ర కాని వారిపై PD Act కేసులు కావచ్చు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. తాజాగా ఇటు నిడిగిట్టి అరుణకు సంబంధించిన నేర సామ్రాజ్యంపై వచ్చినటువంటి అంశాలు కావచ్చు, కొన్ని ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చినటువంటి అంశాలపై కూడా పూర్తి స్థాయిలో ఇటు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు జిల్లా ఎస్పీ అజిత వెజెండ్ల యొక్క ప్రతిపాదనతో కూడా కలెక్టర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కూడా కోవూరు పోలీసులు అరుణపై PD Act నమోదు చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం నెల్లూరు కేంద్ర కారాగారం ఉన్నటువంటి అరుణను కూడా కడప సెంట్రల్ జైలుకు తరలించారు. ఆపై ఆ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు రౌడీ షీటర్లు జయప్రకాష్ తో పాటు మరోవైపు షేక్ షాహుల్ హమీద్ అనేటువంటి ఇద్దరిపై కూడా PD Act case నమోదు చేసినట్లు పరిస్థితి కనిపిస్తున్నాయి. నాని,
ఇక అరుణ అరెస్ట్ తర్వాత ఆమె బాధితులు ఎవరైనా బయటకు వచ్చారా?
తొలుత నిడిగుంట అరుణ వ్యవహారంలో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు మనోధైర్యాన్ని కల్పించారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లా ఒకటే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో ఈమె సర్కిల్ ఉపయోగించారు, ఎలాంటి పొలిటికల్ అండదండలతో గత ప్రభుత్వంలో ఈమె అరాచకాలకు పాల్పడ్డారు, ఈ యొక్క నిడిగుంట అరుణ వ్యవహారాలకు సంబంధించి ఆమె నేర సామ్రాజ్యం వెనుక ఎంతమంది బాధితులైనారో వారందరూ కూడా ముందుకు వచ్చి ధైర్యంగా వారు ఎదుర్కొంటే సమస్యలన్నీ కనుక జిల్లా పోలీస్ యంత్రాంగానికి తెలియజేస్తే ఆమెపై పోలీసులు కేసు నమోదు చేసి తమ వివరాలు గోప్యంగా ఉంచి ఆపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు కూడా ఒక ప్రకటన విడుదల చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిడిగుంట అరుణాకు సంబంధించిన బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వచ్చారు. పూర్తి స్థాయిలో ఇప్పటికే కొంతమంది బాధితులకి పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా సత్వర న్యాయం చేస్తూ ముందుకెళ్తామని చెప్పుకోవచ్చు. మరోవైపు నేర సామ్రాజ్యం కలిగినటువంటి నిడిగుంట అరుణ లాంటి వ్యక్తులు జిల్లా వ్యాప్తంగా ఇంకా పదుల సంఖ్యలో ఉన్నారు. వీరందరిపై కూడా రాబో రోజుల్లో ఈ తరహాలోనే PD Act కావచ్చు, రౌడీ షీట్ వంటి కేసులు నమోదు చేసి ఇలాంటి కఠినమైన శిక్షలు విధించాల్సినటువంటిది జిల్లా వ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి ఒక ప్రజల నుంచి వస్తున్న టాక్ వినిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే జిల్లాపై యొక్క నిడిగుంట వ్యవహారంపై కూడా పూర్తి స్థాయిలో పబ్లిక్ తమ సమస్యలు తెలియజేశారు. గతంలో డబ్బులు మోసం చేసినటువంటి నేపథ్యం కావచ్చు, ఇళ్ల యొక్క ప్లాట్లు కొనుగోలు కావచ్చు, ఇలాంటి అంశాలపై కూడా పూర్తి స్థాయిలో ఎంతమంది పెద్ద మొత్తంలో బాధితులు పోలీసులు ఫిర్యాదు చేస్తున్న నేపథ్యంలో ఆమెపై రౌడీ షీట్ ఓపెన్ చేశారు. పూర్తి స్థాయిలో పలు ఏమైనా కేసులు ఉంటే కనుక పోలీసులు సంప్రదిస్తే రాబో రోజుల్లో సత్వర న్యాయం చేసే దిశగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుకెళ్తున్న పరిస్థితి. నాని,
ఇక ఇదే సమయంలో అరవ కామాక్షిపై కూడా PD Act నమోదు చేసే అవకాశం ఉందా?
తప్పకుండా ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి గ్యాంగ్ ఏదైతే సిపిఐ నేత ప్రజా నాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి అయినటువంటి పెంచలే హత్య తర్వాత రాష్ట్రంలో కూడా కీలక పరిణామాలు చోటు చేసుకుని చెప్పవచ్చు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా గంజాయి గ్యాంగ్ పూర్తిగా ఎక్కడికెక్కడ తలదాచుకునేందుకు వినూత్న రీతిలో కూడా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఓవైపు పొలిటికల్ అండదండలు కావచ్చు, ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్ లోనే ఎవరికి ఐడి పార్టీస్ ఉన్నారో సిఐలు అసలు కొంతమంది ఇక గంజాయి గ్యాంగ్ తెర వెనక కూడా వారికి నడిపిస్తున్నటువంటి అంశాలు కూడా ఇటీవల కాలంలో తాజాగా తెరపైకి వచ్చి ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ గంజాయి ఆగడాలను అరికట్టేందుకు పూర్తి స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ స్పెషల్ డ్రైవ్ చేపడుతుంది. రాత్రి పగలు నాకా పనులు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడికక్కడ కార్డన్ సెర్చ్ చేస్తున్నారు. ప్రత్యేకించి ఈ యొక్క గంజాయి గ్యాంగ్ పై కూడా అరికట్టేందుకు పూర్తి స్థాయిలో దృష్టి సారించని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ యొక్క పెంచలే హత్య కేసులు కూడా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఏదైతే అరవ కామాక్షి ఉన్నారో ఆమెపై కూడా ఇప్పటికే రౌడీ షీట్ కావచ్చు, గతంలో పలు కేసులు ఉన్నాయి. రాబో రోజుల్లో ఆమె సంబంధిత బాధితులు కూడా ఎవరైనా పోలీసులు ముందుకు వచ్చి ఫిర్యాదు చేసి ఆ సమస్యలు సత్వర న్యాయం చేసినంతరం కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఇస్తే కూడా దీనిపై జిల్లా అధికార యంత్రాంగం కావచ్చు పూర్తి స్థాయిలో దృష్టి పడితే రాబో రోజుల్లో అరవ కామాక్షి పై కూడా PD Act నమోదు చేసే పరిస్థితులు ఉన్నాయి. నాని.
Thank you Teja.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.